నమస్కారం, హ్యాపీ జుమ్మా అందరికీ కూడా. మేము అయితే బయటకు అయితే వెళ్ళిపోయాం. పొద్దున్నే ఎనిమిది గంటలకైతే అయితే వెళ్ళిపోతాం మేము. శుక్రవారం ఎప్పుడు వస్తుందా అని ఈ వారం అంతా ఎదురు చూస్తూ ఉంటాను, ఎందుకంటే బయటికి వెళ్ళిపోవాలి కాబట్టి. ఈరోజు మా సెలబ్రేషన్ అంతా కూడా ఈ ఫ్లాట్లోనే జరుగుతుంది. మధ్యాహ్నం లంచ్ అయితే ఇక్కడే. ఈరోజు లోపల ఏం వెరైటీలు చేస్తున్నాడు అయితే మీకు చూపిస్తాను. నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేట్ చూసుకున్నా, గోల్డ్ రేట్ చూసుకున్నా చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. ఎలా ఉన్నాయితే ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా ఎక్స్చేంజ్ రేట్ చెప్పుకుంటే ఈరోజు ఆల్ టైమ్ హైలో అయితే ఉంది ఎక్స్చేంజ్ రేట్ అనేది. ఒక కువైటీ దీనార్ వచ్చి మన ఇండియన్ రూపీస్లో అక్షరాల రెండు వందల తొంభై ఒక్క రూపాయలకైతే ఉంది. ఇది చాలా ఎక్కువ రేటు. ఈరోజు ఎవరన్నా సెలవుకి వెళ్ళే వాళ్ళు ఉంటే మాలియాలో అయితే నూరు దినారే కమిషన్ కూడానే, అక్కడైతే పే చేసేసుకోండి. దినాలు పంపించాలనుకుంటే ఇరవై తొమ్మిది వేల వంద రూపాయలు అయితే వెళ్తాయి. ఈరోజు గోల్డ్ విషయంలో కూడా గోల్డ్ అనేది చాలా ఎక్కువగా పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు లెక్కల ప్రకారం అయితే గోల్డ్ రేటు మన ఇండియాలో అయితే దగ్గరగా ఇరవై వేలు అయిపోతుందంట. కువైట్లో అయితే దగ్గరగా యాభై యాభై దినార్లు అయితే పెరగచ్చు ఇరవై ఇరవై ఆరులో అయితే కొత్త సంవత్సరంలో. ముందుగానే ఈ రోజు అయితే మూడు వందల యాభై ఫిల్స్కి అయితే ఉంది. ముప్పై ఎనిమిది మూడు వందల యాభై ఫిల్స్కి అయితే ఉంది ఒక గ్రామ్ వచ్చి. డబ్బులుంటే గోల్డ్ కూడా కొనేసుకోవడం చాలా మంచిది ఈ రేటుకి. నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye. Next video వస్తుంది. ఈరోజు ఫ్రెండ్స్తో ఎలా ఎంజాయ్ చేస్తామో చూడండి. బై.